మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము, ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా ప్రేమ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండారుగా దీవించి ఆశీర్వదించును గాక. ఎలా ఉన్నారండి? మీ యొక్క క్షేమం కొరకై వాక్యాన్ని అందిస్తున్నాం. వాక్యములో ఉన్న ఆశీర్వాదాలు శాశ్వతమైనవి. ఎలాగంటే, భూమి ఆకాశాలు గతించిపోయినను నా మాటలు గతించవని ఆయన పలికి ఉన్నారు. అంతేకాదు, ఆ శరీరము సౌందర్యము నశిస్తుంది కానీ దేవుని వాక్యము ఎల్లప్పుడూ నిలిచే ఉండునని పేతురు గారు కూడా మాటకు వివరణ ఇచ్చి రాసినారు. కాబట్టి దేవుని వాక్యమే వినండి. దేవుడు మీ కుటుంబాలలో కార్యాలు చేస్తాడు. దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు. మీ దుఃఖములను ఆనందముగా మారుస్తాడు. మీ సమస్యలను తీర్చి సమాధానాన్ని కలగచేస్తాడు. ఆయన వాక్యమునకు చెవి ఇవ్వకుండా ఆయనలో నుండి నీవు నేను ఏమి పొందుకోలేము. ఆయన వాక్యానికి తావివ్వండి. ఆయన వాక్యము మీ హృదయములలో నింపుకోండి. అప్పుడే దేవుడు మీ ఇంటిలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఇప్పటి వరకు మనం అనేక సత్యాలు యూట్యూబ్ ద్వారా, ఆడియో ద్వారా వింటూ వస్తున్నాము. ప్రభు చిత్తమైతే ఇలాగ ఇవ్వాలి అని మేము ఆలోచన చేస్తున్నాము. ఈ పరిచర్యలో దేవుడు వాడుకునేలాగా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ప్రభునందు ప్రియులారా, మీ ప్రార్థన అవసరతలు ఏదైనా మీ సేవకుడు కృష్ణ కేప అయిన నాకు మీరు తెలియచేయాలనుకుంటే తెలియచేస్తూ ఉండండి. ఇప్పటి వరకు మన పరిచర్య ద్వారా అనేకులు ఆదరించబడ్డారు. స్వదేశమందు, పక్క రాష్ట్రాల్లో, అలాగే విదేశాల్లో చాలామంది ఆదరణ పొందుకున్నారు. అందులకై ప్రభు నేను స్తుతిస్తున్నాను. గల్ఫ్ దేశానికి సంఘములో నుండి కూడా చాలామంది బయటికి వెళ్ళినారు. వారి గురించి కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు మొదటిగా మనము దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండము మొదటి అధ్యాయము, దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయము 26వ వచనం అండి. 26వ వచనం, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను. చదవబడిన లేఖనాలు దేవుడు మన కొరకై దీవించి ఆశీర్వదించును గాక. ప్రభునందు ప్రియులారా, ఈ వచనంలో మొదటి భాగాన్ని మనం గత దినాల్లో నేర్చుకున్నాము. మన స్వరూపమందు అనే మాట, మన స్వరూపమందు అనే మాటను అపోస్తుల దగ్గరకు మనం నేర్చుకోవాలని చెప్పుకోవటం జరిగింది. అపోస్తులైన పౌలు దేవుని స్వరూపం కలిగిన వారే యేసుక్రీస్తు అని వివరించి తన పత్రికలలో రాసిన సందర్భాలు మీకు నేను వివరణ చేసి ఇచ్చినానండి. మనము ప్రతి దానిని అపోస్తుల దగ్గర నేర్చుకోవటం ఎంతో శ్రేష్టమైంది. కాబట్టి ఇక్కడ మనము దేవుని స్వరూపం అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు అని గత దినాల్లో మనం నేర్చుకున్నాము. ఇప్పుడు రెండవ మాటగా ఇందులో మన పోలిక చొప్పున నరులను చేయుదము అనే రెండవ మాటను ఇందులో ఆలోచన చేస్తున్నాము. అప్పటికింకా దేవుడు నరులను చేయలేదు, చేస్తాము అని పక్కవారితో చెప్తున్నారు. అనగా ఎవరితో చెప్పి ఉంటారన్న ప్రశ్న మనం వేసుకున్నాము. ప్రభు అయిన యేసుక్రీస్తుతో, పరిశుద్ధాత్మ దేవునితో. అవన్నీ కూడా మనం గత వీడియోలో తిలకించినాము. ఇప్పుడు మనం ఆడియో వీడియోగా ఇందులో ఈ మాటలు వింటున్నాము. ప్రియులారా, మనము ప్రతిసారి వీడియో పెట్టడానికి కూడా అనుకూలత ఉండటం లేదు. కాబట్టి ఆడియో ఇలాగ ఈ రూపంలో మీకు నేను సునాయాసంగా వాక్యం అందివ్వచ్చు అన్న ఆలోచనతోటి ఇలాగ మళ్ళా క్రియేట్ చేయటం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేద్దాం. మన పోలిక అంటే దేవుని పోలిక. దేవుని పోలిక అనే అంశాన్ని ఈ రోజును రేపును కూడా ధ్యానిద్దామండి. మనము ఆదికాండము 5వ అధ్యాయంలో మరలా మోషే గారు ఇలా తెలియజేశారు. ఆదాము వంశావళి గ్రంథం ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతనిని చేసెను అన్నారు. ఆదికాండము 5వ అధ్యాయము మొదటి వచనాన్ని మీకు చదివి వినిపించాను. దీనికి అర్థం ఏమిటి అంటే, మనము ఈ ఆదాము అనే మనుషుడు జీవ పరిమాణము వలన వచ్చినవాడు కాదని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఇతను ఒక ప్రత్యేకమైన సృష్టి కాబట్టి దేవుడు సృష్టించినటువంటి వాటిలో మనుషుడు ప్రత్యేకమైన వాడని మనకి అర్థమవుతుంది. అయితే మన దేవుడు మనలను ఒక ప్రత్యేకంగా కలగచేసి ఒక సపరేట్ చేశాడు.
మనుషుని కంటే ముందు జంతువులు ఉన్నాయి, జంతువు ప్రపంచమే ఉంది. అయితే మానవుడు మాత్రం జంతువులలో ఒక జంతువు కాదు, జంతు ప్రపంచానికి చెందినవాడు కూడా కాదు. కాబట్టి అతడు దేవుని యొక్క పోలికలో ఉన్నవాడు, అనగా వ్యక్తత్వము కలిగిన వాడుగా ఆదాముని దేవుడు సృజించినాడు. అంటే దేవుడు లాంటివాడు కాదు, పోలిక మాత్రమే. అయితే యేసు ప్రభువుని గురించి మనం నేర్చుకున్నప్పుడు దేవుని స్వరూపం అంటే ఖచ్చితంగా యేసు ప్రభు దేవుని లాంటివాడు. మనము ఆయన పోలికలో ఉన్నాము. ఆయనకున్న వ్యక్తత్వం మనలో ఉంది, ఆయనలో ఉన్న జాలి గుణము మనలో ఉంది, సంకల్ప బలము మనలో ఉంది, కార్యసిద్ధి బలము మనలో ఉంది. కాబట్టి దేవునికి ఉన్నటువంటి ఒక వ్యక్తత్వంలో నుండి మనము బయటికి వచ్చినాము ప్రభునందు ప్రియులారా. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనము జాగ్రత్తగా ఆలోచన చేద్దాము. ఆదికాండము 9:6 వచనంలో ఈ మాట కూడా రాశారు చూడండి. నరుని రక్తమును చిందించువాని రక్తము నరుని వలనే చిందింపబడును ఏలయనగా అంటూ అక్కడ దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను అన్నారు. ఆదికాండము 5వ అధ్యాయం 1వ వచనంలో సృజించిన దినమున అని అన్నారు. దేవుని పోలికగా అతన్ని చేసెను అన్నారు. ఇందులో ఈ భావాలు కొంచెం హెచ్చు తగ్గులుగా ఉన్నాయి. కాస్త మనం జాగ్రత్తగా యేసు తండ్రైన దేవుడు మనుషుని చేసినప్పుడు తన పోలికలో చేసుకున్నాడని చెప్పినారు. ఇక్కడ తన స్వరూపమందు నరుని చేసెను అని చెప్పినారు. ఈ రెండు మాటలు కూడా మనము ఒక మాటగా ఆలోచన చేద్దాం. నరుని రక్తము చిందించువాని రక్తము నరుని వలనే చిందింపబడును అంటే హత్యకు ప్రతి హత్యకు గురవుతాడని అర్థం అండి. హత్య చేయబడిన వ్యక్తి మరలా హత్యకే గురవుతాడని అర్థం.
కానీ ఇక్కడ దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను అన్నప్పుడు అందులో కొంత భాగము నరునికిని మరొక భాగము ప్రభు అయిన యేసుక్రీస్తుకి ఆ సూచనగా ఉన్నది. ఎందుకనగా యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆయన సంపూర్ణమైన మానవుడుగాను సంపూర్ణమైన దేవునిగాను వచ్చినాడు. ఆయన మన కొరకు రక్తమును చిందించినాడు. కాబట్టి మీరు నరుని రక్తం చిందించవద్దు అని హెచ్చరిక చేయబడింది. ఇక్కడ మనము మన అపరాధముల వలన పాపము వలన చనిపోయి ఉంటుండగా మన కొరకు ప్రభు రక్తం చిందించి మనకు విమోచనిచ్చినాడు. 3:15లో ఆ వాగ్దానమును ముందే దేవుడు ఆదామవ్వలకు ప్రపంచానికి ఇచ్చినాడు. ఇక్కడ 9:6లో జలప్రలయము తరువాత మీరు ఇలా ఉండండి, మీకు రక్షకుడు వస్తాడని 9:6లో ఒక సూచనగా ఇవ్వబడిందని మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి దేవుని పోలిక అనగా మనుష్యుడుగా ఉన్నాడు, దేవుని స్వరూపం అనగా యేసుక్రీస్తుగా ఉన్నారు. మిగిలిన సత్యాలు రేపటి సమయంలో ప్రభు చిత్తమైతే వివరిస్తాను. ఈరోజు మీ కొరకై ప్రార్థన చేస్తాను. చెప్పబడిన ఈ వాక్యము మీ హృదయములో దేవుడు నింపి ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు. ఈ దినమందు ఈ వాక్యం వింటున్న ప్రతి స్థలములో ఉన్నవారిని దీవించండి నాయన. వారి అవసరతలు అక్రతలు తీర్చండి. ఈరోజు ఎవరైతే కుటుంబాలలో ఉన్నటువంటి యొక్క సమస్యలను బట్టి నూతన వ్యాపారం చేయాలి, నూతన ఏదో ఒకటి చేయాలని ఆలోచన కలిగి ఉన్న వారికి నీ సహాయం అనుగ్రహించి వారికి మీ కృపతో నింపినైనా చక్కగా ఒక నూతన ఆదాయాన్ని కలిగించేది వ్యాపారమైనను వ్యవసాయమైనను లేక జాబ్ అయినను చేయుటకు సహాయం చేయండి. తద్వారా కుటుంబాలు పోషణంగా పోషించబడుటకు కృప అనుగ్రహించమని ప్రార్థిస్తూ, గల్ఫ్ దేశంలో నూతనంగా వెళ్ళి ఉన్నటువంటి బిడ్డ జాకోబు కొరకై మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. తనకు నాయన ఆదరణ దయచేయండి. అక్కడ నిలబడి ఉండే కృపను మీ నామములో అనుగ్రహించండి. నూతనంగా వెళ్ళిన సహోదరులు కొరకు పెద్దిరాజు గారు కొరకై ప్రార్థిస్తున్నాము.
మంచిగా పనిచేసుకొని నిలబడుటకు, మంచి డ్యూటీ ఆయనకు అనుగ్రహించబడుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఇంకా నాయన ప్రార్థన కోరిన వారు ఉన్నారు, వారందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారు, స్వస్థత కలగ చేయండి. ఇక ఈ వాక్యం విన్న వారందరి శరీరాలకు స్వస్థత మీ నామములో మీ కృపను అనుగ్రహించుమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ మీకు సదాకాలము తోడుండి నడిపించును గాక, ఆమేన్. అందరికీ వందనాలండి.